గుడ్ మార్నింగ్, నమస్తే to all investors and traders. అందరం బాగుండాలి, అందరం ఉండాలని కోరుకుంటూ TODAY MIRROR యూట్యూబ్కు స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మధ్యలో ఇంపార్టెంట్ వార్తగా నా కామెంట్ మిస్ కావచ్చు. నా కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయగలరు. మీ యొక్క లైక్ అండ్ సబ్స్క్రిప్షన్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది. సో ఈరోజు మన ప్రధాన వార్తకు వెళ్దాము. 19th January 2024. ఇక్కడ చిన్న ఇన్ఫర్మేషన్ మీకు ఇక్కడ ఫ్రీ యూట్యూబ్లో free link demat account from Choice Broking ఇవ్వడం జరిగింది. ఈ లింక్ ద్వారా ఫ్రీగా డిమాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. దీనికి సుమేష్ బెగడ జీ బిజినెస్ ఎక్స్పర్ట్ డైలీ tips ఇస్తారు. ఎవరైతే డిమాట్ అకౌంట్ ఓపెన్ చేస్తారో వాళ్ళు కామెంట్ బాక్స్లో వాళ్ళ ఫోన్ నెంబర్ పెడితే, ఫోన్ నెంబర్ వాళ్ళ డిమాట్ అకౌంట్ నెంబర్ పెడితే మీకు డైలీ టిప్స్ ఇవ్వడం జరుగుతుంది. అది గుర్తించండి. సో మీకు ప్రతిసారి చెప్తున్నా, ఫండమెంటల్ షేర్స్ ఒకవేళ పడినా కానీ ఎవ్రీ డిప్లో 5 to 20% తగ్గినా కానీ ఎటువంటి ఆందోళన చెందకుండా దాన్ని యావరేజ్ తీసుకుని, యావరేజ్ చేసుకొని మళ్ళీ 5 to 20% పెరిగినప్పుడు కనీసం 50% ప్రాఫిట్ బుక్ చేసుకోవాలి. స్టాక్ మార్కెట్లో ప్రాఫిట్ బుకింగ్ అనేది కంపల్సరీ, అది గుర్తించండి. Disclaimer, it is educational purpose only. I'm not SEBI registered advisor. Please consult your financial advisor before investment. Success మంత్రం స్టాక్ మార్కెట్లో ఈ ఏడు లక్షణాలు ఉండాలి. పేషెన్సీ, ఓపిక, బిలీవ్నెస్, నమ్మకము, డిసిప్లిన్, క్రమశిక్షణ, నాలెడ్జ్ను పెంచుకుంటూ పోవాలి షేర్ మార్కెట్లో. అండ్ కరేజ్తో, ధైర్యంతో షేర్లు కొంటూ లాంగ్ టైంలో ఉండాలి. కనీసం ఒక షేర్ ఉన్న తర్వాత 3 మంత్స్ నుంచి 3 ఇయర్స్ ఉంటే కానీ మీకు ఆ షేర్ కదలిక కనిపిస్తాయి. అండ్ ఒక 5 to 10% profit book కూడా చేసుకుంటూ పోవాలి. అండ్ సొంత డబ్బుతోనే బిజినెస్ చేయాలి. సో TODAY MIRROR బిజినెస్ indexes ఇస్తున్నాం. ఈ బిజినెస్ ఇండెక్స్లో మీకు USA market, European markets, Asia market యొక్క ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అవి గత రాత్రి అండ్ ఈరోజు మార్నింగ్ ఏ రకంగా పనిచేస్తారు, దాన్ని బట్టి మన ఇండియా మార్కెట్ ఉంటుంది. ఇక్కడ మీరు చూడండి. సో ఇక్కడ మీకు ఫిగర్స్ ఇస్తాను. మీరు మన యూట్యూబ్లో వీటిని చదవండి. ఎందుకంటే మేము మిగతా ఇన్ఫర్మేషన్ టైంలో నేను వార్తలకు ఇవ్వాలని డిసైడ్ చేసుకున్నాను. ఇక్కడ డౌ జోన్స్ ఆల్మోస్ట్ పెరిగింది అండ్ డౌ జోన్స్, నాస్డాక్, S&P. ఇక్కడ మన ఇంగ్లాండ్, యూరోప్లో కూడా ఫ్రాన్స్, జర్మనీ నిన్న పెరిగాయి. మీకు తెలుసు, మన యూఎస్ఏ మార్కెట్ మన ఇండియన్ టైం ప్రకారం రాత్రి 7 o'clock start అవుతుంది. మన యూరోపియన్ మార్కెట్ మధ్యాహ్నం 12 స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు సింగాపూర్ ఇప్పుడు ఆల్మోస్ట్ ఈ వార్త చదివే టైంకు 1 పాయింట్ డౌన్లో ఉంది. చైనా కూడా 1 పాయింట్ డౌన్లో ఉంది. బట్ తైవాన్, జపాన్ పెరిగాయి, 281, 565. అది గుర్తించండి. నిన్న ఫారినర్స్ సుమారు 991 క్రోర్స్ సెల్ చేస్తే మన మ్యూచువల్ ఫండ్స్ వారు 5997 చేశారు. అంటే నిన్న నిఫ్టీ 110 పాయింట్ తగ్గింది. బ్యాంక్ నిఫ్టీ 350 తగ్గింది. సెన్సెక్స్ 3410 పాయింట్ తగ్గింది. మిడ్ క్యాప్ కూడా 52 points and small cap 28 points. India VIX కూడా తగ్గింది. ఇండియా విక్స్ తగ్గుతుంటే మార్కెట్ తగ్గుతున్నట్టు మీనింగ్ అని ఇంతకు చాలా చెప్పున్నా, గుర్తించండి. నిఫ్టీ కూడా కొద్దిగా ఇక్కడ పీసీఆర్ నిఫ్టీ అంటే పుట్ రేషియో కొద్దిగా పెరిగింది, 0.94 ఉంది. సో బిలో 1లో ఉంది కాబట్టి మార్కెట్కి ఎటువంటి డోకా లేదని అనుకోవచ్చు. అది గ్రహించండి. సోర్స్ డేటా స్క్రీన్ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మీ ప్రతి షేరుకు కరెంట్ మార్కెట్ హైయెస్ట్ ఆ ఇయర్లో హైయెస్ట్ ఎంత పోయింది, ఆ ఇయర్లో ప్రాఫిట్ లాస్ట్ ఇయర్ ఎంత, క్యాపిటల్ ఎంత. ఈ చిన్న ఇన్ఫర్మేషన్ కూడా కంపెనీ మంచి చెడులో మనం గుర్తించవచ్చు. కంపెనీ స్ట్రాంగ్గా వీక్, ఎప్పుడైతే ఏ కంపెనీ అయితే తన క్యాపిటల్ కన్నా ఎక్కువ సంపాదిస్తుందో అది మంచి కంపెనీగా గుర్తించాలి. దానికి లాభాలు డివిడెండ్ వచ్చే అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. సో ఇక్కడ మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తుంది కాబట్టి మీరు దీన్ని చేసుకోండి. నేను ఇప్పటి నుంచి ఈ రోజు నుంచి మీకు వార్తల యొక్క ఇంపార్టెన్స్, దాని యొక్క కంపెనీ గురించి ఇంపార్టెన్స్ ఇప్పటికే చెప్తా. సో ఈ టైంని ఇక్కడ సేవ్ చేద్దాము. ఇక్కడ ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ ఉంది, అది చూడండి. ఇక్కడ మహీంద్రా ఇచ్చారు, new trucks from Mahindra అనేది మహీంద్రా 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 మంచి కంపెనీ. ఆటోమొబైల్లో రేపు ఈవీ సెక్టర్ వస్తుంది కాబట్టి పెద్ద ఫండమెంటల్ కంపెనీ. ఇది పెద్ద రేట్ అనుకోకుండా తక్కువలో తక్కువ కొనుక్కుంటూ కూడా పోతే, సిప్ మేతలు కొనుక్కుంటూ పోతే లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఎంత మార్కెట్ పడినా కానీ రేపు పొద్దున పెరిగేటి ఇదే షేరు ఫండమెంటల్ కంపెనీ. ఇప్పుడు కూడా దీన్ని తీసుకోవచ్చు, గుర్తించండి. సెకండ్ వార్త హెచ్డిఎఫ్సి బ్యాంక్ నుంచి ఇచ్చారు వాళ్ళు మన సింగపూర్లో బ్యాంక్ లైసెన్స్ కోసం. ఈ షేర్ గురించి మార్కెట్లో చాలా ప్రచారం జరుగుతుంది. చాలా రోజుల నుంచి ఆల్మోస్ట్ 17 400 300-400 తగ్గింది ఇప్పటివరకు. నిన్న 2 రోజులు కూడా 150 రూపాయలు తగ్గింది. బట్ బ్యాంక్ మంచిది, కొన్ని సాంకేతిక కారణములుగా, టెక్నికల్ కారణములుగా అది పెరగడం లేదు. సో ఇప్పుడు మళ్ళీ లైసెన్స్ సింగపూర్కి అప్లై చేసింది కాబట్టి ఫ్యూచర్లో పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే హెచ్డిఎఫ్సి మెర్జర్ అయింది కాబట్టి మెర్జర్లో కొన్ని అకౌంట్స్ సర్దుబాటు, కొన్ని దిద్దుబాటు ఉంటాయి కాబట్టి కొంత మార్జిన్లో తగ్గినాయి. కాబట్టి బ్యాంక్ పరంగా బాగుంది. ఇప్పుడు ఎవరైతే ధైర్యం తీసుకుంటారో వాళ్ళకి లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. మీకు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను, మన 2 డేస్ బ్యాక్ ఫారినర్స్ 10,000 షేర్లు అమ్మితే అందులో 8,000 షేర్ల కోర్టు హెచ్డిఎఫ్సి బ్యాంక్కి. సో వాళ్ళు అమ్మారంటే ఎవరో కొన్నారు కాబట్టి వాళ్ళు ఎందుకు కొంటారు, ఫ్యూచర్లో బాగా పెరుగుతుంది కొంటారు కాబట్టి హెచ్డిఎఫ్సి బ్యాంకు ఎవరికైనా తప్పుడు ఆలోచన ఉంటే దాన్ని పక్కకు పెట్టేసి డబ్బులు ఉంటే దీన్ని ఇప్పుడు మంచి కొనే రేటు అది గుర్తించండి. మూడో వార్త సన్ ఫార్మా, తారో ఫార్మా అని ఇజ్రాయెల్కి సంబంధించిన కంపెనీ సుమారు 2982 కోట్లు పెట్టి కొన్నట్టు వార్త వచ్చింది. ఇది కూడా మంచి కంపెనీ. ఇలాంటి షేర్ కూడా తగ్గినప్పుడు తీసుకున్న షేరు మళ్ళీ పెరిగినా కానీ 5-10% రాగానే మరి లాభాలు బుక్ చేసుకోవాలి, లేదంటే లాంగ్ రన్ ఉంచుకోవాలి, అది గుర్తించండి. నాలుగో వార్త జిందాల్ స్టీల్ గురించి రిజల్ట్ బాగా వచ్చింది, 39%. సో అది 690 క్రోర్స్ ఉంది. ఇది కూడా ఫండమెంటల్ కంపెనీ. ఈ షేర్ కూడా తగ్గినప్పుడు తీసుకోవాల్సింది. ఇక్కడ రేట్స్ ఉంది, మీరు చూడండి. Rates current market highest and profit capital. And Coal India కూడా వెంచర్ ఇంటూ పవర్ జనరేషన్ అని కొత్త వచ్చింది, క్యాబినెట్ అప్రూవ్ వచ్చింది. సో పవర్ జనరేషన్ పోతుంది, మంచి company, dividend paying company. So అది గుర్తించండి. సౌత్ ఇండియన్ బ్యాంక్ మంచి రిజల్ట్ ప్రకటించింది, ఇప్పుడు తక్కువ రేట్లో ఉంది. దీని యొక్క ఫ్యూచర్ కూడా లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. తక్కువ క్యాపిటల్ ఉంది, తక్కువ రేట్లో ఉంది, అది గుర్తించండి. అది ఇప్పుడు లాభాల బాట నడుస్తుంది కాబట్టి మంచి కంపెనీ గుర్తించండి. అదే వాళ్ళు నిన్న మన ప్రతాప్ స్నాక్స్ అనే ఒక కంపెనీ ఉంది, అది దాన్ని టేక్ ఓవర్ కొనడానికి ప్రయత్నం చేసినట్టు వార్త వచ్చింది. సో ఇలా ఇది మీడియం టర్మ్ మిడ్ క్యాప్ సంబంధించింది. ఫండమెంటల్గా మనం అంటే లాంగ్ రన్ చూస్తాం కాదు, ఒక మూమెంటం బట్టి దాన్ని తీసుకొని మళ్ళీ అమ్ముకోవడం చూస్తుండాలి, అది గుర్తించండి. అండ్ ట్రెండింగ్ షేర్ కింద సిప్లా ఇచ్చారు. సో ఈరోజు ఫార్మా షేర్స్ అని పెరగడానికి అవకాశం ఉంది. సిప్లా ఫండమెంటల్ కంపెనీ. సో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఉంది, అది గుర్తించండి. బిజినెస్ లైన్ ప్రకారం ఐటీసీ హోటల్ మన శ్రీలంకలో ఒక హోటల్ పెట్టబోతున్న వర్క్ చేస్తుంది. ఐటీసీ కూడా ఫండమెంటల్ కంపెనీ, ఆల్మోస్ట్ తక్కువ తక్కువ రేట్లో ఉంది. సో ఫ్యూచర్లో inter hotel and other business demerge అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఫ్యూచర్లో మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. ఫండమెంటల్ కంపెనీ ప్రతిసారి తగ్గినప్పుడు మంచి అవకాశంగా భావించి ఇలాంటి షేర్ తీసుకోవాలి. వెల్స్పన్ కార్పొరేషన్ కూడా సుమారు 3,000 కోట్ల ఆర్డర్ సౌదీ అరేబియాలో వచ్చినట్టు వచ్చింది. ఫండమెంటల్ కంపెనీ ఇది. కూడా ఈ షేర్ కూడా తగ్గినప్పుడు యావరేజ్ చేసుకొని మీరు పెరిగినప్పుడు అమ్ముకుంటూ పోవాలి. బ్రోకర్ కాల్ కింద ఫెడరల్ బ్యాంక్ ఇచ్చారు 12వ షేర్ కింద. ఫెడరల్ బ్యాంక్ కూడా ఈ మధ్య కొద్దిగా తగ్గింది. దీన్ని కూడా ఇప్పుడు అక్యుములేట్ చేసుకోవచ్చు. ఇది 175 పోవడానికి అవకాశం ఉంది, ఇది గుర్తించండి. సో రేట్స్ ఎక్కడ ఉన్నాయి, ఆ రేట్స్ మీరు యూట్యూబ్ను పాజ్ చేసి కూడా చూసుకోవచ్చు. నెక్స్ట్ వార్త పునవాళ్ళది వచ్చింది. పునవాళ్ళకు మంచి రిజల్ట్ ప్రకటించింది. 76% అప్పు, సుమారు 265 క్రోర్స్ ప్రాఫిట్ అని. ఇది కూడా నాన్ ఫైనాన్స్ బ్యాంక్లో మంచి మంచి కంపెనీ. ఈ షేర్ కూడా తగ్గినప్పుడు తీసుకోవాల్సిన షేరు. సెల్బే అనేది మన హాస్పిటల్కి సంబంధించిన హాస్పిటల్, అది ఒక సన్నార్ ఇంటర్నేషనల్ హాస్పిటల్ గురుగాంలో టేక్ ఓవర్ చేసిన వార్త వచ్చింది. ఇది ఇప్పుడు హెల్త్ సెక్టర్లో షేర్లు కూడా బాగా పెరుగుతుంది కాబట్టి ఇది కూడా ఫండమెంటల్ కంపెనీ. ఫండమెంటల్ కాకుండా కానీ యావరేజ్ కంపెనీ. దాని మీద మీ ఒక లుక్ వేయచ్చు. ఈ మూమెంట్ బట్టి షేర్ వేయడానికి అవకాశం ఉంటుంది. ఈ Finance Express, Times of India, Business Today and Zee Business News, Good రిటర్న్స్లో పై వార్తలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ మళ్ళీ రిపీట్ చేయలేదు. సో ఇక్కడ మీకు ఇస్తున్నాను మా చాయిస్ షేర్ కింద. సో నా ప్రకారం ఈరోజు సన్ ఫార్మా ఉంది. సన్ ఫండమెంటల్ కంపెనీ, పెట్టడానికి అవకాశం ఉంది. నిన్న బెల్ ఇచ్చాము, బెల్ పెరిగింది. ఈరోజు బెల్ కూడా మళ్ళీ పెరగడానికి ఉంటుంది, ఎందుకంటే లాస్ట్ మూమెంట్లో బయ్యింగ్ వచ్చింది. సో ఈరోజు ఈ రెండు పెరగడానికి అవకాశం ఉంది, అది గుర్తించండి. సో బ్యాన్లో ఆల్మోస్ట్ 13 స్టాక్స్ ఉన్నాయి. ఇక్కడ లిస్ట్ ఇచ్చింది, మీరు మన వీడియో స్టాప్ చేసుకొని ఇవి చూసుకోవచ్చు. ఈ ఫ్యూచర్ ఆప్షన్స్లో ఉన్న ఈ షేర్స్ ఉంటాయి కాబట్టి ఫ్యూచర్ ప్రైస్ ఈరోజు కొనడానికి వీలు ఉండదు ఫ్యూచర్ ఆప్షన్స్లో. బట్ క్యాష్ సెగ్మెంట్లో కొనుక్కోవచ్చు, అమ్మటానికి వీలు ఉంటుంది. కాబట్టి ఈరోజు ఈ కంపెనీలో కొద్ది హెచ్చు తగ్గులు అనేది తక్కువ ఉంటాయి, అది గుర్తించండి. అండ్ రిజల్ట్స్ నడుస్తుంది కాబట్టి ఈరోజు 19th, ఈరోజు రిలయన్స్ ఇండస్ట్రీ ఉంది, హెచ్ఏఎల్ ఉంది, హిందుస్థాన్ జింక్ ఉంది, UltraTech cement, supreme industry, CBI అంటే central bank of India, RBI bank, CSC, Sigachi industry, Atul limited. ఈరోజు రిజల్ట్ కప్పుతున్నాయి కాబట్టి ఈరోజు రిలయన్స్ ఉంది కాబట్టి దాన్ని బట్టి మనం మూడు కూడా మన నిఫ్టీ మూడు కూడా చేంజ్ అయ్యే అవకాశం ఉంటుంది. గేమ్ చేంజ్ చేసే కంపెనీ, అది గుర్తించండి. రేపు 20 తారీఖు కూడా ఈ results ICICI bank, UBI, Kotak bank, IDBI bank, FDS bank, IREDA, JK cement, Jammu Kashmir bank, Can Fin homes, Kewal Kiran clothing. So ఇవన్నీ కూడా రేపు వచ్చింది కాబట్టి మొత్తం బ్యాంకింగ్ ఉన్నాయి. సో బ్యాంక్ షేర్ కూడా ఈరోజు పెరగడానికి అవకాశం ఉన్నాయి. ఈ షేర్ని గమనించండి. సో వీటిని మనం టెక్నికల్గా ఇందాక చదివిన షేర్ టెక్నికల్గా చూద్దాము. టెక్నికల్గా ఇక్కడ చూడాల్సి, ఇక్కడ మీకు ప్రసాద్ చెప్తున్నా, ఈ చార్ట్లో చూడాల్సింది ఏంటంటే ఇది ఒక ప్రతి క్యాండిల్ కూడా ఒక రోజుకు ఒక ఉంటుంది. దీన్ని బట్టి మీకు తెలుస్తుంటుంది. మీకు మహీంద్రా మహీంద్రా ఉంది చూడండి, ఆల్మోస్ట్ 29 డిసెంబర్ నుంచి తగ్గుతూ వచ్చింది. నిన్న కొద్ది నిన్న 20 రూపీస్ పెరిగింది. సో ఈ వార్త మూలంగా ఈ పెరగడానికి అవకాశం కాబట్టి ఏ షేర్ అయినా ఈ ఫ్యూచర్ ఆప్షన్ షేర్స్ కాబట్టి కొన్ని రోజులు తగ్గిన తర్వాత మళ్ళీ పెరుగుతుంటాయి. మీకు ప్రతిసారి చూడండి, ఇక్కడ తగ్గిన తర్వాత ఇక్కడ పెరిగింది, మళ్ళీ తగ్గి పెరుగుతుంది. ఫ్యూచర్ ఆప్షన్ షేర్స్ ఇంతే తగ్గుతుంది పెరుగుతుంది కాబట్టి మనం కంటిన్యూగా 5 days, 6 days, 7 days, 10 days తగ్గుతుంది, దాన్ని కొనడానికి ప్రయత్నించాలి. మీకు ఈ చార్ట్ చూస్తే ఏర్పడుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ తగ్గిన తర్వాత నిన్న పెరిగింది, ఇప్పుడు ఈ వార్త కూడా వచ్చింది కాబట్టి పెరగడానికి అవకాశం ఉంటుంది, అది గుర్తించాలి. ఇంకోటి ఫండమెంటల్ కంపెనీ హెచ్డిఎఫ్సి బ్యాంక్ చూడండి, ఆల్మోస్ట్ కంటిన్యూగా ఇక్కడ తగ్గింది. సో నిన్న కొద్దిగా అప్లోకి వచ్చింది, అంటే పెరిగి మళ్ళీ తగ్గింది, అది గుర్తించండి. ఇప్పుడు మంచి ఆల్మోస్ట్ దాన్ని లోకు దగ్గర ఉంది, లో 1460, ఇప్పుడు 1486 ఉంది. సో ఈరోజు కొద్దిగా పెరగడానికి అవకాశం ఉంటుంది. ఇది తగ్గినా ఈవెన్ 1200 వచ్చినా మంచిగా కొనడానికి వీలు, బ్యాంకులో ఎటువంటి ఇబ్బంది లేదు. నా అంచనా ప్రకారం చాలామంది చెప్తున్నా, మీరు కూడా చూడండి యూట్యూబ్లో కానీ ఫ్రెండ్స్, బ్యాంకులో ఇబ్బంది లేదు. ఓన్లీ బ్యాంకులో ఎందుకు ఇబ్బంది వచ్చిందంటే హెచ్డిఎఫ్సి బ్యాంక్, హెచ్డిఎఫ్సి లిమిటెడ్ ఇందులో కలిసింది కాబట్టి సో దాని మూలంగా కొద్దిగా మార్జిన్స్ అనేది తగ్గుతుంటుంది. అది తర్వాత క్వార్టర్స్ కానీ నెక్స్ట్ క్వార్టర్ కానీ ఇంకో క్వార్టర్ కానీ ఒక 6 మంత్స్ కూడా కవర్ కావచ్చు. సో దీనికి ఇందులో లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ సన్ఫార్మా కూడా చూడండి కంటిన్యూగా పెరుగుతుంది. ఇక్కడ మూవింగ్ యావరేజెస్ ఎప్పుడైతే మూవింగ్ యావరేజెస్ పైన ఉంటుందో అది ఆల్మోస్ట్ ట్రెండింగ్లో ఉంటుంది. సో మూవింగ్ యావరేజ్ కిందకి వచ్చిన కొద్దీ షేర్కు తగ్గడానికి అవకాశం ఉంటుంది. సో ఈ మూవింగ్ యావరేజెస్ను మనం కూడా కనిపెడుతుండాలి. సో ఇప్పుడు ఆల్మోస్ట్ 20, 50, 100, 200 మూవింగ్ యావరేజ్ ఉంది కాబట్టి కంటిన్యూగా పెరగడానికి అవకాశం ఉంది. అట్లనే జిందాల్ స్టీల్స్ ఇది కూడా మూవింగ్ యావరేజ్ పై ఉంది, కంటిన్యూగా ఇక్కడ తగ్గింది కాబట్టి 5 days, 6 days, 7 days తగ్గింది. ఈ వాతావరణంలో ఈరోజు పెరగడానికి అవకాశం ఉంటుంది. సో మామూలుగా తగ్గుతున్నప్పుడు కొనకూడదు, బట్ ఈరోజు వార్త ఉంది కాబట్టి ఒక క్యాండిల్ ఏర్పడుతుంది, లేదా ఇంకా 2 రోజులు క్యాండిల్ గ్రీన్ క్యాండిల్ ఏర్పడిన తర్వాత కూడా కొనడానికి వీలుంటుంది. అప్పుడు బయింగ్ ఇంట్రెస్ట్ పెరిగిపోతుంటుంది.
కోల్ ఇండియా కూడా ఆల్మోస్ట్ మూవింగ్ యావరేజ్ పైన ఉంది. ఒక లాస్ట్ 20 డే మూవింగ్ యావరేజ్ కిందకి వచ్చింది, కంటిన్యూ తగ్గుతుంది. సో మనం ధైర్యం చేసి ఈరోజు వాతావరణంలో పెరగడానికి అవకాశం ఉంటుంది. లేదా ఇక్కడ రెండు క్యాండిల్స్ గ్రీన్ క్యాండిల్ ఏర్పడిన తర్వాత మళ్ళీ అప్ మూమెంట్ అయితే అప్పుడు కొనొచ్చు. సో అది దాన్ని బట్టి మనం మీరు డిసైడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ సౌత్ ఇండియా బ్యాంక్ అయితే కంటిన్యూగా ఇక్కడ మూవింగ్ యావరేజ్ ఆల్మోస్ట్ ఉంది. ఈ 200 కూడా దగ్గర ఉంది. ఇక్కడ ఆల్మోస్ట్ కన్సాలిడేషన్ అయింది. అంటే కన్సాలిడేషన్ అంటే సేమ్ రేట్లో ఆల్మోస్ట్ కింద ఒక ఎప్పుడైతే ఇలాంటి ఇట్లా ప్యాటర్న్ కనిపిస్తుందో దీన్ని మామూలుగా ఫ్లాగ్ ప్యాటర్న్ అంటారు. ఇట్లా ఇట్లా ప్యాటర్న్ అయిన తర్వాత మళ్ళీ పెరగడానికి అవకాశం ఆల్మోస్ట్ అంటే పెరగచ్చు, తగ్గచ్చు, బట్ దాని వాతావరణం బట్టి కూడా పెరగడానికి అవకాశం ఉంటుంది. సో ఇక్కడ ఆల్మోస్ట్ కంటిన్యూగా ఫ్లాగ్ ప్యాటర్న్ ఏర్పడడానికి తర్వాత కంటిన్యూగా పెరిగింది, అది గుర్తించండి. సో నెక్స్ట్ సిప్లా. సిప్లా కూడా మూవింగ్ యావరేజ్ పైన ఉంది. నిన్న 30 రూపాయల దాకా పెరిగింది. ఇక్కడ ఆల్మోస్ట్ తగ్గిన తర్వాత మళ్ళీ పెరిగింది. ప్రతిసారి చెప్తాం కదా, ఫండమెంటల్ కంపెనీలు 5 సార్లు 5 డేస్ 6 డేస్ 7 డేస్ తగ్గుతుంది. ఇక్కడ తగ్గుతుంది, పెరుగుతుంది, తగ్గుతుంది, పెరుగుతుంది. కాబట్టి ఫండమెంటల్ కంపెనీస్ చార్ట్ చూసుకొని తగ్గినప్పుడు ఒక 5 డేస్ 6 డేస్ తగ్గినప్పుడు అందులో కొద్ది కొద్దిగా పెట్టుబడి పెట్టడానికి ప్రయత్నించాలి. ఏదో ఒక రోజు వాతావరణం బట్టి పెరగడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ప్రతాప్ స్నాక్స్ లిమిటెడ్, ఇది కూడా మూవింగ్ అయిపోయింది, కంటిన్యూగా పెరుగుతుంది. సో ఇది కూడా ఈ వార్త మూలంగా మన హల్దీరామ్ వాళ్ళు టేక్ ఓవర్ చేస్తున్న వార్త వచ్చింది కాబట్టి ఇంకా పెరగడానికి అవకాశం ఉంటుంది. ఐటీసీ ఆల్మోస్ట్ ఫండమెంటల్ కంపెనీ, ఇది కూడా చూడండి, ఆల్మోస్ట్ కంటిన్యూగా 5 డేస్ 6 డేస్ తగ్గిన తర్వాత మళ్ళీ పెరిగి మళ్ళీ తగ్గింది. నిన్న ఆల్మోస్ట్ 1 రూపాయి తగ్గింది, బట్ ఇక్కడ కిందకి వచ్చిన తర్వాత మళ్ళీ పైకి వచ్చింది. అంటే బయింగ్ సపోర్ట్ వచ్చి మళ్ళీ ఉంది. సో ఈరోజు ఈ వాతావరణంలో పెరగడానికి అవకాశం ఉంది. వెల్స్పన్ కార్పొరేషన్ కూడా ఆల్మోస్ట్ మూవింగ్ యావరేజ్ పైన ఉంది కాబట్టి పైన ఉంది, కంటిన్యూ పెరుగుతుంది. ఈరోజు పెరగడానికి అవకాశం ఉంటుంది. ఫెడరల్ బ్యాంకు మూవింగ్ కిందకి వచ్చింది. సో ఆల్మోస్ట్ కిందకి వచ్చింది కాబట్టి ఇప్పుడు ఈ వాతావరణంలో పెరగడానికి అవకాశం ఉంది. కంటిన్యూగా 5 డేస్ 6 డేస్ వచ్చింది కాబట్టి ఈ ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఫ్యూచర్ ఆప్షన్ కూడా దాన్ని కింద పడకుండా కూడా చూడడానికి ట్రై చేస్తారు. సో ఈరోజు పెరగవచ్చు, నిన్న పెరిగింది. షెల్బే కూడా ఈ అంటే ఫండమెంటల్ యావరేజ్ కంపెనీ, ఇది మూవింగ్ యావరేజ్కు ఆల్మోస్ట్ కొంచెం దగ్గర ఉంది. ఇక్కడ కన్సల్టేషన్ అవుతుంది. సో ఈ వాతావరణంలో పెరగడానికి అవకాశం ఉంది. పూనావాలాగా ట్రెండ్ బాగుంది, పెరగడానికి అవకాశం ఉంది, అది గుర్తించండి. సో ఇవి ఈరోజు వార్త అండి. మరొకసారి అందరికీ request, please subscribe and like for more support. Thanks for watching Today Mirror. మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.